యిర్మీయా గ్రంథం 31:20 వచనం.
నాకు ముద్దు బిడ్డ,
ఎవరైనా ఒకరు చదవండి.
ఎఫ్రాయిము నాకు ఇష్టమైన కుమారుడా,
ఎఫ్రాయిము నాకిష్టమైన కుమారుడా, నాకు ముద్దు బిడ్డ,
నాకు ముద్దు బిడ్డ, నేను అతనికి విరోధముగా మాట్లాడినప్పుడల్లా
నేనతనికి విరోధముగా మాటలాడునప్పుడెల్లా అతని జ్ఞాపకము నన్ను విడువకున్నది.
అతని జ్ఞాపకము నన్ను విడవకున్నది. అతని గూర్చి నా కడుపులో చాలా వేదనగానున్నది.
అతనిని గూర్చి నా కడుపు చాలా వేదనగా ఉన్నది.
తప్పక నేను అతన్ని కరుణింతును.
తప్పక నేనతని కరుణింతును.
ఇదే యెహోవా.
ఇదే యెహోవా వాక్కు. ఈ వాక్యాన్ని ప్రభు మన ముందుకు తీసుకుని వచ్చారు. కొద్ది నిమిషాలు ఈ మాటలు మనం ఆలకిద్దాం. మనం చదువుకున్నటువంటి వాక్యములో ఎఫ్రాయిము నాకిష్టమైన కుమారుడా, నాకు ముద్దు బిడ్డ అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. ఎఫ్రాయిము అంటే యోసేపునకు పుట్టిన కుమారులలో చిన్నవాని పేరు ఎఫ్రాయిం. ఎఫ్రాయిము అంటే అభివృద్ధి అని అర్థం. ఇక్కడ మరి ప్రత్యేకంగా ఒకానొక సందర్భములో ప్రియ తండ్రి, పరలోకపు తండ్రి ఆయన చెప్తున్న మాట, మాట్లాడే మాట ఏమిటంటే, ఎఫ్రాయిము నాకిష్టమైన కుమారుడా, నాకు ముద్దు బిడ్డ అని సంబోధిస్తున్నాడు. తప్పక నేను నిన్ను కరుణిస్తాను, కృప చూపుతాను, జాలి పడతాను, దయ చూపుతాను అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇందులో ఉన్న ఆంతర్యం మరి మన జీవితంలో కుమారులముగా మనం ఎలా ఉండాలి? ప్రియ తండ్రి, పరలోకపు తండ్రికి ఇష్టలంగా, ప్రియముగా, యోగ్యముగా, ఆయన్ని సంతోషపెట్టే వారముగా మనం ఎలా ఉండాలి? మనలను కనిన తల్లిదండ్రులకైనా, ఆ పరలోకపు తండ్రికైనా, ఈ భూలోక జీవితమైన అటు పరలోక జీవితం పరలోకపు తండ్రికైనా మనం ఎలా ఉండాలో ఆ పరలోకపు తండ్రి మన నుండి, కుమారులుగా కుమార్తెలుగా ఉన్న మన నుండి ఎటువంటి స్వభావాన్ని, ఎటువంటి తత్వాన్ని, ప్రవర్తనను కోరుకుంటున్నాడో కొద్ది నిమిషాలు మనము ఆలోచిద్దాం. మరి వాక్యాన్ని మనము విందాం. ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఇక్కడ మొట్టమొదటిగా దేవుడు సంబోధిస్తూ ఏమంటున్నాడంటే, ఎఫ్రాయిము నాకిష్టమైన కుమారుడా, నాకు ముద్దు బిడ్డ అంటున్నాడు. ఇది ప్రత్యేకమైనటువంటి మాట. కుమారులు చాలామంది ఉంటారు, కానీ వారిలో ప్రత్యేకించి ఒక సంబోధనతో ఎఫ్రాయిము నాకిష్టమైన కుమారుడా, నాకు ముద్దు బిడ్డ అంటున్నాడు. మరి ఈ పదం చాలా శ్రేష్టమైనది, మంచిది, మరి నాణ్యమైనది. దేవుని బిడ్డలరా, ఆకాశమందున్న దేవునికి ఈ భూలోకములో పుట్టినటువంటి మనుషులందరిలో ఇష్టమైన కుమారుడు ఎవరు? ముద్దు బిడ్డ ఎవరు చెప్పండి? ఈ భూలోకములో పుట్టినటువంటి మనుషులందరిలో ఆదాము మొదలుకొని ఈ దినము వరకు ఈ భూలోకములో పుట్టినటువంటి మనుషులందరిలో కుమారులు కుమార్తెలు ఉన్నారు. ఆ తండ్రి చెప్పుకున్నాడు, నేను మీకు తండ్రినయ్యుందును, మీరు నాకు కుమారులు కుమార్తెలై ఉంటారు, నేను మిమ్మల్ని చేర్చుకుంటాను అని తండ్రి చెప్పాడు. అయితే దేవుని బిడ్డలరా, ఈ భూలోకములో పుట్టిన మనుషులందరిలో, కుమారులందరిలో, కుమార్తెలందరిలో ఆ పరలోకపు తండ్రికి ప్రియమైన కుమారుడు, ఇష్టమైన కుమారుడు ఎవరు అంటే ప్రియ రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఎందుకని ప్రియ రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ తండ్రికి ఇష్టమైన కుమారుడు, ప్రియ కుమారుడు? కారణమేమిటి? పలుసార్లు చెప్పుకున్నాడు వాక్యములో, ఇతడు నా ప్రియకుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నాను. బాప్తిస్మం పొందిన సందర్భములో, ఇంకా రూపాంతర కొండ అనుభవములో కొండ మీదకెళ్ళి పేతురు, యోహాను, యాకోబును తీసుకొని పోయి అక్కడ ప్రార్థన చేసేటప్పుడు ఆయన రూపాంతరము చెందాడు. అప్పుడు కూడా పరలోకములో నుండి ఈ స్వరం వినపడింది. ఏంటది? ఇతడు నా ప్రియకుమారుడు, ఇతని మాట మీరు వినండి అని చెప్పి. కాబట్టి ప్రియ కుమారుడు, ఇష్టమైన కుమారుడు ఎందుకని దేవుని బిడ్డలారు? కారణం ఏమిటి? భూలోకములో పుట్టినటువంటి మనందరికంటే ప్రియ రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ పరలోకపు తండ్రికి ఎందుకు ప్రియమైన కుమారుడు, ఎందుకు ఇష్టమైన కుమారుడు? కారణం ఏమిటి? ఒక్కసారి ఆలోచిస్తే దేవుని బిడ్డలారా చూడండి, మత్తయి సువార్త 12వ అధ్యాయం 18వ వచనం చదవండి. మత్తయి సువార్త 12:18, క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త 12వ అధ్యాయం 18వ వచనం.
ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకుంటిని, ఇతడు నా ప్రాణమునకు ఇష్టుడైన నా ప్రియుడు. చాలు. ఇతడు నా ప్రాణమునకు ఇష్టుడైన నా ప్రియుడు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, తండ్రి అయిన దేవుడు, ప్రియ రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఏమంటున్నాడు? ఇతడు నా ప్రాణమునకు ఇష్టుడైన నా ప్రియుడు అంటున్నాడు. ఇతనిని నేను ఏర్పరచుకున్నాను అంటున్నాడు. ఇతని యందు నా ఆత్మను ఉంచాను అంటున్నాడు. ఎందుకంటున్నాడంటే ఆ కింద రాయబడిన మాటలు, ఇతడు అరువడు, కేకలు వేయడు, వీధులలో ఇతని కంఠస్వరము వినబడదు. హల్లెలూయా. ఇతడు అరువడు, కేకలు వేయడు, వీధులలో ఇతని కంఠస్వరము వినబడదు అని యేసయ్య ప్రవర్తన గురించి చెప్తూ ఆయన అంటున్నాడు, ఇతడు నా ప్రాణమునకు ఇష్టుడైన నా ప్రియుడు. ఇతడు నలుగుడు పడడు, మందగిలడు, భూలోకమున న్యాయము స్థాపించు వరకు అని మనం చదువుకుంటాం. దేవుని బిడ్డలారా, యేసయ్య తండ్రి యొక్క ప్రాణానికి ఇష్టుడైన కుమారుడు, ఇష్టుడైన ప్రియుడు. దేవుని బిడ్డలారా, అలా మనం ఉండాలని కోరుకుంటున్నాడు. ఇంకా దీనికంటే ప్రశస్తమైనటువంటి, విలువైనటువంటి, శ్రేష్టమైన మాట ఏమిటంటే, ఎందుకని యేసయ్య తండ్రికి ప్రియ కుమారుడు, ఇష్టుడైన కుమారుడు అంటే ఆయన అంటాడు గెత్సేమనే తోటలో ప్రార్థనలు, మత్తయి సువార్త 26వ అధ్యాయం 40వ వచనం 41 మనం చదువుకుంటే అక్కడ ప్రార్థనలో ప్రభు అంటున్నాడు, తండ్రి నా ఇష్టము కాదు నీ ఇష్టమే, తండ్రి నా చిత్తము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అంటున్నాడు. చూసారా, నా ఇష్టము కాదు నీ ఇష్టమే, నా చిత్తము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక. తండ్రితో చెప్తున్నాడు, నాకంటూ ఏ చిత్తము, ఏ ఆలోచన, ఏ కోరిక, ఏ ఉద్దేశం లేదు. నీ ఇష్టమే, నీ చిత్తమే, నీ సంకల్పమే, నీ ప్రణాళిక. నీవు నన్ను ఎందుకు పుట్టించావు, ఎందుకు రప్పించావు, నీ సంకల్పం ఏమిటి, నీ ఆలోచన ఏమిటి, భూలోక జీవితములో నా ఎడల, నా పట్ల నీకున్నటువంటి ఆలోచన.
ఏమిటి? దానినే జరిగించు, అదే నాకు ఇష్టం. నాకంటూ స్వంత ఇష్టము ఏది లేదు, స్వంత చిత్తం ఏది లేదు. మిక్కుటముగా బహుగా భూలోకములో నిన్ను మించి ప్రేమించేది మరొకటి లేదు. ప్రేమ ఏదైనా ఉంది అంటే అది తండ్రి నీ ప్రేమ, నిన్ను గూర్చినటువంటి ప్రేమ, పరలోకపు తండ్రిగా ఉన్నటువంటి, పుట్టించిన తండ్రిగా ఉన్నటువంటి, ఈ లోకానికి పంపినటువంటి ఆ తండ్రిగా ఉన్న నిన్నే నేను పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ మనస్సుతో ప్రేమిస్తాను. అందుకే ప్రభు చెప్తాడు, గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారం దేవా నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నానంటిని. హెబ్రీ పత్రికలో మనం చదువుకుంటాం, తండ్రి గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారం దేవా నీ చిత్తం నెరవేర్చుటకు నేను ఈ భూలోకానికి వచ్చాను. అందుకే దేవుని బిడ్డలారా, తన స్వచిత్తాన్ని యేసయ్య చంపుకున్నాడు. ప్రతి విషయములో పుట్టినది మొదలుకొని, పశువుల తొట్టిలో పడుకున్నది మొదలుకొని, 12 సంవత్సరాలప్పుడు పస్కా పండుగకు వెళ్ళి దేవాలయములో బోధకుల మధ్యలో కూర్చున్నది మొదలుకొని, ఆయన ఎప్పుడు కూడా సువార్తలు మనము తిరిగేస్తే పలు సందర్భాలలో తండ్రి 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 అని తండ్రితో తన ప్రాణం పెనవేసుకుంది. హల్లెలూయా. భూలోకపు తల్లిదండ్రులతో మాట్లాడాడు, నా తండ్రి పనుల మీద నేను ఉండాలని మీరు ఎరుగరా అన్నాడు. ఆఖరిలో తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నానన్నాడు. గెత్సేమనే తోటలో తండ్రి నా ఇష్టము కాదు నీ చిత్తమే అన్నాడు. ఇంకా పలు చోట్ల అనేక సార్లు యేసయ్య నోటి మాటలలో తండ్రి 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 అని పెనవేసుకున్నాడు. హల్లెలూయా. తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు, తండ్రి ఇష్టాన్ని నెరవేర్చాడు, తండ్రి పనుల మీద ఈ భూలోకానికి వచ్చాడు. సమస్తము తండ్రి ఆలోచన నెరవేర్చబడింది, సిలువలో ముగించాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి వాక్యం అంటుంది, ఎఫ్రాయిము నాకిష్టమైన కుమారుడా, నాకు ముద్దు బిడ్డ.
యేసు ప్రభువును కూడా తండ్రి అలానే పిలిచాడు, పలికాడు. మరి యేసు ప్రభు అంటే దేవుడు కాబట్టి ఆ పిలుపు పలుకు సరి అయినదే. కానీ ఒక సాధారణ మనుషుని కూడా, ఎఫ్రాయిమును కూడా ఆ పరలోకపు తండ్రి ఇలా పిలిచాడంటే అది ఎంత ఆశ్చర్యం దేవుని బిడ్డలారు. ఎఫ్రాయిములో ఎన్నో బలహీనతలు ఉన్నాయి, ఎన్నో అవకతవకలు ఉన్నాయి, నరుడు నరరూపి. కానీ వాటన్నిటినీ అధిగమించే దేవుని ప్రేమతో ముందున్న భవిష్యత్తునెరిగి ఆ తండ్రి ఏమంటున్నాడంటే, నీకు నేను విరోధముగా ఏదైనా మాటలాడునప్పుడెల్లా నా హృదయము, అంతరంగము, కడుపులో నాకు వేదన కలుగుతుంది. ఏదైనా నీవు చేసిన తప్పును బట్టి, పాపాన్ని బట్టి దురుసుపడి తొందరగా ఏదైనా మాట్లాడితే నేనెందుకు ఇలా మాట్లాడేనా అని మరలా వెంటనే నా కడుపు, అంతరంగం అది ఎంతో వేదనతో నిండుకుంటుంది. కానీ ఫైనల్ మాట ఏమిటంటే, తప్పకుండా నిన్ను కరుణిస్తాను. హల్లెలూయా. శ్రమలోనే, శోధనలోనే, బాధలోనే, ఇబ్బందిలోనే, వేదనలోనే, రోదనలోనే, కరువులోనే, క్షామములోనే నిన్ను విడిచిపెట్టను. నిందలోనే, అవమానంలోనే విడిచిపెట్టను. తప్పకుండా తప్పకుండా నేను నిన్ను కరుణిస్తాను. ఎఫ్రాయిము నాకిష్టమైన కుమారుడా, నాకు ముద్దు బిడ్డ అని చెప్పి ఆ రీతిగా దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న మన జీవితంలో రోజులు, నెలలు, సంవత్సరాలు దొర్లిపోతున్నాయి. వయస్సు మీద పడుతుంది, అటు ప్రభువు రాకడ సమీపిస్తూ ఉంది. ఈ లోకయాత్ర మనం ముగించాలి. మన స్వభావం ఎలా ఉంది? మనము రక్షింపబడి మారు మనసు పొంది బాప్తిస్మం పొందినప్పుడు దేవునికి కుమారులమయ్యాం. అయితే ఆ కుమారత్వములో దేవునికి ఇష్టలంగా, ప్రియులముగా, దేవుణ్ణి సంతోషపెట్టే వారముగా మన ప్రవర్తనలు మనము జీవిస్తే దేవుని బిడ్డలారా, ఆయనకు మనము ప్రియ కుమారులము అవుతాం, ఇష్టమైనటువంటి కుమారులము అవుతాం. పరలోక రాజ్యానికి సమీపించేదానికి ముందుగా ఆ సిలువలో బ్రేలాడుతున్న దొంగ ఎలా మారిపోయాడు? క్షణములో మారిపోయాడు. యేసు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో అన్నాడు. ప్రభు అన్నాడు, నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉందు. క్షణములో, చిటికలో మారిపోయాడు.
తన భూలోక జీవితంలో ఎన్ని నేరాలు, ఘోరాలు, అవకతవకలు, అక్రమాలు, చీకటి బ్రతుకు అదంతా కూడా ప్రభు ముఖాన్ని చూడగానే ఆ రక్తపు ముద్దగా ఉన్న ప్రభు యొక్క రూపములో దేవుడు కనిపించి తన మనస్సు, తత్వ స్వభావం మారిపోయి ఆ దొంగ మారు మనసు పొంది ప్రభువుతో కూడా ప్రియ కుమారునిగా పరలోకానికి వెళ్ళాడు. హల్లెలూయా. ఎన్నో సంవత్సరాల నుండి భక్తి చేస్తున్న నీ జీవితంలో ప్రభు ఈ పూట నీతో మాట్లాడుతున్నాడు, హెచ్చరిస్తున్నాడు. నీ జీవితం విధానం, బ్రతుకు, ప్రవర్తన, క్రియలు, కార్యాలు, నడక, పడక, ఆలోచన అవి ఎలా ఉన్నాయి? దేవునికి ఇష్టుడవా? దేవునికి ప్రియకుమారుడవా? ప్రియ బిడ్డవా? ముద్దు బిడ్డవా అని దేవుడు అడుగుతున్నాడు. ఒకసారి ఇశ్రాయేలీయుల న్యాయాధిపతి యెఫ్తా అనే ఒక వ్యక్తి యుద్ధానికి పోతున్నాడు. యుద్ధానికి పోయేటప్పుడు దేవుని సన్నిధిలో మెడ వంచి తల వంచి మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తూ ప్రార్థనలో దేవునితో చెప్పాడు ఏమంటే, దేవా యెహోవా, నేను యుద్ధానికి పోతున్నాను. ఆ యుద్ధములో నీవు నాకు జయమిస్తే, మరి శత్రువుల మీద నాకు జయమిచ్చి నేను క్షేమకరంగా బ్రతికి బయటపడి ఇంటికి వస్తే, నా ఇంటి తలుపు గడప ఆ ద్వారబంధాలు దాటి ఏదైతే నాకు ఎదురుగా వస్తుందో దానిని నేను నీకు బలిస్తాను అని చెప్పి మొక్కుకున్నాడు, తీర్మానం చేశాడు. సరే, ఆ మాట చొప్పున దేవుడు కూడా ఆమేనన్నాడు. ఇతను ఆమేన్ చెప్పాడు. తర్వాత యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధములో దేవుడు అతనికి జయమిచ్చాడు, గెలిచాడు. తిరిగి ఇంటికి వస్తున్నాడు. ఇంటికి వస్తూ ఉన్నప్పుడు మొక్కుబడి ఏంటి, తీర్మానం ఏంటి, నిర్ణయం ఏంటి? దేవునితో ఏం చెప్పాడు? నా ఇంటి తలుపు గడప ద్వారబంధాలు దాటి ఏదైతే నాకు ఎదురుగా వస్తుందో దాన్ని నేను నీకు బలిస్తాను అని మొక్కుబడి చేశాడు. ఏదో కోడి ఎదురొస్తే దాన్ని ఇచ్చేద్దాం, మేక ఎదురొస్తే ఇచ్చేద్దాం, గొర్రె ఎదురొస్తే ఇచ్చేద్దాం, ఏదైనా పశువు వస్తే ఇచ్చేద్దాం, ఏదైనా భూ సంబంధమైనటువంటి జంతువు అని ఈ ఆలోచనతో ఆ పాత నిబంధన లెక్కలు కొలతల ప్రకారం, ఆ బలుల ప్రకారం అతడు అనుకున్నాడు, ఆలోచించాడు, మ్రొక్కుకున్నాడు. కానీ ఏం జరిగింది అక్కడ?
తనకు ఒక్కగానొక్క కుమార్తె, ఇక మరెవరు కుమారులు కానీ కుమార్తెలు గాను లేరు. ఏకైక కుమార్తె, ఒక్కతే కుమార్తె. ఆ కుమార్తె తన తండ్రి గెలిచాడు, జయించాడు, యుద్ధములో విజయభేరి మ్రోగించాడు అని ఆ సంతోష వార్త, శుభవార్త, ఆ జయపు కేక విని ఆర్భాటముతో సంతోషముతో తను ఇంకా చెలికత్తెలు స్నేహితురాండ్రు వారందరిని తీసుకొని పోగు చేసి గుంపుగా దేవుని బిడ్డలారా, ఆ సహోదరి తంబుర సితారాలతో ఆనందముతో సంతోషముతో గంతులు వేస్తూ అందరికంటే ముందుగా ఆ ఇంటి తలుపు గడప ద్వారబంధాలు దాటి తన దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి? మొక్కుబడి ఏంటి? తీర్మానం ఏంటి? దేవునితో ఏం చెప్పాడు? ఏదైతే నాకు ఎదురుగా వస్తుందో దాన్ని బలి ఇస్తానన్నాడు. ఇప్పుడు కుమార్తె ఎదురుగా వచ్చింది, ఇప్పుడేం చేయాలి? అలా కుమార్తెను చూసి ఇంట్లోకి పోకముందు అక్కడే బయటే కుప్పగా కూలిపోయాడు. దేవుని బిడ్డలారా, అప్పుడు కుమార్తె అడిగితే కుమార్తెకు చెప్తున్నాడు, అమ్మా, నేను యుద్ధానికి వెళ్ళేటప్పుడు దేవునికి మాట ఇచ్చాను, యుద్ధములో గెలిచి ఇంటికి వస్తే నా ఇంటి తలుపు ద్వారబంధ గడప దాటి ఏదైతే నా ముందుకు వస్తుందో దాన్ని నేను నీకు బలిస్తాను అని చెప్పాను. ఏదో గొర్రె, ఏదో పశువు, ఏదో కోడి, ఏదో మరొకటి జంతువు వస్తుందేమో అనుకున్నా, కానీ నీవు ఇలా వస్తావని నేను అనుకోలేదు. నీవు ఇలా వచ్చావు, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి విషయాన్ని ఆ కుమార్తెతో చెప్పి బిలబిలలాడిపోయి కన్నీళ్లు విడుస్తూ కుప్పగా కూలిపోయాడు. అయితే దేవుని బిడ్డలారా, ఆ కుమార్తె అంటున్న మాట ఏమిటంటే, తండ్రితోటి ఒకే ఒక మాట మాట్లాడుతుంది. అదేంటో తెలుసా? నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, యెహోవాకు నీవిచ్చిన మాట చొప్పున నాకు చేయి అంటుంది. హల్లెలూయా. ఏం చెప్పింది? నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, నీ నోట నుండి బయలుదేరి వచ్చిన మాట చొప్పున నాకు చేయి అంటుంది. ఎంత చక్కని మాట చూడండి. నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, నీ నోట నుండి బయలుదేరి వచ్చిన మాట చొప్పున నాకు చేయి అని చెప్పి ఆ రీతిగా సరెండర్ అయిపోయింది.
తండ్రికి తనను తాను అప్పగించుకుంది. కొండల మీదకి వెళ్ళి తన కన్యత్వము నిమిత్తం ప్రలాపించింది. అలా దేవునికి అంకితమైంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇక్కడ మాట చూడండి. ఈ చిన్న సందర్భము కొరకు ఇదంతా నేను మీతో చెప్పాను. అదేమిటంటే, నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, నీ నోట నుండి బయలుదేరి వచ్చిన మాట చొప్పున నాకు చేయి అని చెప్పి తండ్రికి సరెండర్ అయింది. ఈమె తండ్రికి ప్రియ కుమార్తె, ఇష్టమైనటువంటి కుమార్తె. అలానే తండ్రి చేశాడు. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఈ రోజున కన్నులెత్తి లోకాన్ని చూస్తే లోకములో ఉన్నటువంటి కుమారులు కుమార్తెలు ఎవరు ఇటువంటి స్వభావాన్ని వ్యక్తపరుస్తారు? ఇటువంటి తత్వం, ఇటువంటి స్వభావం పాపలోకం, చీకటి లోకం, పాపిష్టి ప్రపంచం. దేవుని బిడ్డలారా, ఈ రోజున యవ్వన బిడ్డలు పలు రకాలుగా చెడిపోతూ ఉన్నారు. ఈ వాక్యము నీకు వినపడుతూ ఉంది. లోకం వేరు, మనం వేరు. మన పట్ల ఉన్నటువంటి దేవుని నిత్య సంకల్పం, ప్రణాళిక, ఉద్దేశం అది మన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దానిని నీవు గమనించి దానిని హత్తుకొని ఆ శ్వాసను, సంకల్ప గాలిని పీల్చుకొని దేవుడేంటో, దేవుని చిత్తం ఏమిటో, దేవుని సంకల్పం ఏమిటో, దేవుని ప్రణాళిక ఏమిటో, దేవుని ఆలోచన ఏమిటో దాన్ని తెలుసుకుని వయస్సు నీకు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఆ భావమే ఎఫ్రాయిము నాకిష్టమైన కుమారుడా, నాకు ముద్దు బిడ్డ, తప్పకుండా నేను నిన్ను కరుణిస్తాను అని ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవునికి మనం ప్రియమైన కుమారులుగా, కుమార్తెలుగా, ఇష్టమైనటువంటి కుమారులుగా, కుమార్తెలుగా ఉండేదముగాక. హల్లెలూయా.